మదీనా ఎక్సైడ్ కేర్ ఇప్పుడు మన నంద్యాలలో. ఇక్కడ అన్ని రకాల వెహికల్స్, ఆఫీసులకు, ఇళ్లకు కావాల్సిన బ్యాటరీలు, ఇన్వర్టర్లు, ఆన్లైన్ యూపీఎస్ అతి తక్కువ ధరకు లభించును. సర్వీస్ చేయబడును. మా ప్రత్యేకత వారంటీ ఉన్న బ్యాటరీలను వెంటనే రీప్లేస్ చేయబడును. మా అడ్రస్ ఇండోర్ స్టేడియం ఎదురుగా, Padmavathi Nagar, Nandyal. Phone number double nine five nine two nine four eight zero eight.
Nandyal మున్సిపాలిటీలో తుప్పు పట్టిన వాహనాలతో తిప్పలు పడుతున్న సిబ్బంది చెత్త సేకరణ కన్నా వాహన సేవలో తరిస్తున్నారు అధికారులు. నంద్యాల పట్టణంలో నలభై రెండు వార్డులకు గాను చెత్త సేకరణ కోసం ఉన్నట్టుండి పది ట్రాక్టర్లలో అర్ధశబ్దం దాటిన వాహనాలు సేవలు అందిస్తున్నాయి. అయితే చెత్త సేకరణకు వెళ్లిన సమయంలో వాహనాలు మరమ్మతులకు గురై చెత్త సేకరణ చేయడం కన్నా వాహన సేవతోనే సిబ్బంది ఇబ్బందులకు గురవుతున్నారు. మున్సిపల్ అధికారులు ఈ ఆటోలు ఏర్పాటు చేసినా వాటి వినియోగం అంతంత మాత్రమే ఉండడం వల్ల మున్సిపాలిటీ సిబ్బంది చెత్త సేకరణ కొరకు ట్రాక్టర్లను తీసుకుని వెళ్తుంటే వాటికి మరమ్మతులు సరిగా చేయకపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోవడం, నిజంగా ఏ నిలిచిన వాహనాలను చూసుకుంటూ సిబ్బంది పక్కకు తీసుకుని వెళ్లడం లాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. నంద్యాల పట్టణాన్ని సుందరీకరణంగా చేస్తానంటున్న ఎమ్మెల్యే మాటలు నీటి బుడగలుగా మారిపోతున్నాయని, చెత్త సేవకులే సరిగా లేనప్పుడు పట్టణాన్ని సుందరీకరణంగా ఎలా చేయగలుగుతారని ప్రజలు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి తక్షణమే చెత్త సేకరణకు నూతన వాహనాలను ఏర్పాటు చేయాలని పలువురు పుర ప్రజలు కోరుకుంటున్నారు.